Garikapati vs Chiranjeevi, ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ. మెగాస్టార్ chiranjeeviని Garikapati అవమానించారని ఓ సెక్షన్ అభిమానులు, కాదు కాదు chiranjeeviదే తప్పంటూ మరో వర్గం వాళ్ళు chiranjeevi యాంటీ ఫ్యాన్స్ నెట్టింట రచ్చ చేస్తున్నారు. పెద్ద చర్చకే తెరదీశారు. వాస్తవానికి నిన్న జరిగిన అలయ్ బలయ్ కార్యక్రమంలో జరిగిన ఈ ఇష్యూ చాలా చాలా చిన్నది. ఎలాంటి కార్యక్రమంలో అయినా సరే ఇలాంటి పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. అయితే అక్కడ ఉన్నది chiranjeevi కాబట్టి, అందులోనూ god father సినిమా తాజాగా రిలీజ్ అయింది కాబట్టి ఇప్పుడు నెట్టింట రచ్చ. వాస్తవానికి నా అభిప్రాయం ప్రకారం అటు Garikapati గారిది కానీ ఇటు chiranjeevi గారిది కానీ ఎలాంటి తప్పు లేదు. Garikapati గారి ప్రసంగం సాగుతుంటే మరోవైపు chiranjeevi గారి ఫోటో సెషన్ కార్యక్రమాన్ని నిర్వాహకులే ఏర్పాటు చేశారు. కానీ అక్కడ ఉన్నది chiranjeevi గారు కాబట్టి ఆయనతో ఫోటోలు దిగేందుకు పెద్ద సంఖ్యలో అభిమానులు ఎగబడ్డారు. కార్యక్రమంలో ఉన్న ఆహుతుల దృష్టి అంతా chiranjeevi గారి ఫోటో సెషన్ వైపే ఉంది. Garikapati వారి స్పీచ్ వైపు మాత్రం అస్సలు లేదు. అవధానులు, మేధావులు, ఎంతో జ్ఞాన సంపన్నులు అయిన Garikapati వంటి వారికి తమ ప్రసంగాన్ని ఎదుటివారు చాలా ఆసక్తిగా వినాలని ఆశిస్తారు. వారి ప్రసంగం కూడా అలాంటి రీతిలోనే ఉంటుంది. కానీ అలయబలయ కార్యక్రమంలో ఆహుతుల దృష్టి chiranjeevi గారి ఫోటో సెషన్ వల్ల దారి తప్పింది. దీంతో సహజంగానే Garikapati గారికి అసహనం వచ్చింది. ఎంతకు ఆ ఫోటో సెషన్ పూర్తి కాకపోవడంతో కాస్త కోపం వచ్చింది. నన్ను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా అంటూ కాస్త సీరియస్ అయ్యారు. సరే, పెద్ద స్టార్ హీరో అయినా సరే chiranjeevi గారు ఆయన మాటలకు చిన్నపుచ్చుకోలేదు. చిరుకోపాన్ని chiranjeevi ఆశీర్వాదంగా తీసుకున్నారు. పైగా తన తప్పేమీ లేకున్నా క్షమించమని కోరి మరీ తన ఇంటికి వీలునప్పుడు భోజనానికి రండి అంటూ మనసారా ఆహ్వానించారు. అది చిరు గొప్పదనమే అనుకోవాలి. వాస్తవానికి అంతటితో వివాదం కాదు కాదు టీ కప్పులో తుఫాను ఆగిపోవాలి. కానీ అలా ఆగిపోలేదు. అందుకు ప్రధాన కారణం మెగా బ్రదర్ నాగబాబు. అవును, chiranjeeviకి మంచే చేయాలని అభిమానులు ఆశిస్తూ ఉంటారు. కానీ మెగా బ్రదర్ నాగబాబు మాత్రం ఇలా అనవసర విషయాలను కెలుక్కుని మరీ పెంట చేసేశారు. ఏ పాటి వాడికైనా chiranjeevi గారి ఇమేజ్ చూస్తే ఆ పాటి అసూయపడటం పరిపాటే అంటూ కామెంట్లు పెట్టి మరీ వివాదాన్ని క్రియేట్ చేశారు. అంతే, మెగా బ్రదరే అలా మాట్లాడేసరికి Garikapati గారిని ఉద్దేశించు నెట్టింట సోషల్ మీడియాలో మెగా అభిమానులు విమర్శల ట్వీట్లు చేస్తున్నారు. ఆయనంత, ఆయన స్థాయి ఎంత, chiranjeeviని అంత పెద్దవారా అంటూ నానా మాటలతో పోస్టులు పెడుతున్నారు. వీటికి సహజంగానే మెగాస్టార్ యాంటీ ఫ్యాన్స్ కౌంటర్లు ఇస్తున్నారు. వివాదంలో నేరుగా పాత్రధారులు అయిన chiranjeevi, Garikapati గారు కామ్గా ఉండి పరస్పరం గౌరవించుకున్నారు. అంతటితో అయిపోయింది. కానీ కావాలని నాగబాబు చేసిన ట్వీట్తో ఇప్పుడు వివాదం కాస్త పెంట పెంట అయిపోయింది. సరే, ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అన్నది వదిలేస్తే ఈ ఘటన గురించి చెప్పుకుంటుంటే 37 ఏళ్ల క్రితం జరిగిన ఓ ఘటన కూడా గుర్తుకు వస్తుంది. సీనియర్ NTR, మంగళంపల్లి Balamuralikrishna గార్ల మధ్య వివాదం గుర్తుకు వస్తుంది. ఒక మేధావి, సకల కళలను ఔపోసన పట్టిన కళాకారుడు ఓవైపు, ఓ సినీ నటుడు మరోవైపు, ఇలా రెండు ఘటనల్లోనూ సారూప్యత ఉంది. ప్రస్తుతం chiranjeevi Garikapati మధ్య ఏం జరిగిందో అందరికీ క్లారిటీ ఉంది. కానీ 37 ఏళ్ల క్రితం మంగళంపల్లి Balamuralikrishna గారికి NTR గారికి మధ్య ఏం జరిగిందో అన్నది ఇప్పుడు తెలుసుకుందాం.
NTR నటుడిగా ఉన్నప్పుడు Balamuralikrishna నర్తనశాల, విరాట పర్వం వంటి సినిమాల్లో NTR కు గాత్రం అందించారు. నర్తనశాలలో సలలిత రాగ సుధారస సారం పాట సూపర్ హిట్ సాంగ్. బృహన్నల ఉత్తరకు సంగీతం నేర్పుతూ పాడే పాట అది. సముద్రాల వారు రచించగా ఈ గీతానికి సుసర్ల దక్షిణామూర్తి సంగీతం సమకూర్చారు. ఆ తర్వాత NTR గారు నర్తనశాల సినిమాను మళ్ళీ విరాట పర్వం పేరిట సొంతంగా తీశారు. ఆ సినిమాలో కూడా జీవితమే కృష్ణ సంగీతము, సరిసరి నటనలు, స్వర మధురిమలు అన్న గీతాన్ని కూడా బాలమురళియే ఆలపించారు. సాహిత్యం వేటూరి అందించగా సుసర్ల వారే ట్యూన్ చేశారు. ఈ గీతాన్ని కూడా బృహన్నల పాత్ర ధరించిన NTR పైనే చిత్రీకరించారు. కానీ విరాట పర్వం సినిమా ఫ్లాప్ అయింది. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ విషయం అటుంచితే గాయకుడిగా Balamuralikrishna గారిపై NTR కు అపారమైన గౌరవం ఉంది. అదే స్థాయిలో NTR అంటే కూడా Balamuralikrishna గారికి గౌరవ మర్యాదలు అదే స్థాయిలో ఉన్నాయి. కానీ వీరిద్దరి మధ్య విభేదాలు మాత్రం సినీ ఇండస్ట్రీలో ఉండగా రాలేదు. NTR రాజకీయ నాయకుడిగా మారాక విభేదాలు వచ్చాయి. 1982వ సంవత్సరంలో NTR రాజకీయాల్లోకి వచ్చారు. 1983వ సంవత్సరం జనవరి నెలలో NTR మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి అమెరికాకు ఆపరేషన్ కోసం వెళ్తే నాదెండ్ల భాస్కర్రావు ఉదంతం జరిగింది. తిరిగి వచ్చిన తర్వాత తనకు జరిగిన మోసం పట్ల రాష్ట్రమంతటా NTR పర్యటన జరపడం, చివరకు నాదెండ్ల ముఖ్యమంత్రిగా రాజీనామా చేయడం, NTR ముఖ్యమంత్రి అవడం జరిగిపోయాయి. అయినప్పటికీ NTR కు మనశ్శాంతి లేదు. దీంతో అసెంబ్లీని రద్దు చేసి తన అనుకున్న వాళ్లకు, నిజాయితీగా ఉన్న వాళ్లకు మాత్రం ఎమ్మెల్యే సీట్లను ఇచ్చారు, గెలిపించుకున్నారు. ఫలితంగా 1985వ సంవత్సరంలో ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రిగా NTR పాలన గురించి, ఆయన పథకాల గురించి విశ్లేషణ ఇప్పుడు అనవసరం. కానీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంచి పథకాలతో పాటు కొన్ని వివాదాస్పద నిర్ణయాలు కూడా తీసుకున్నారు. అలా తీసుకున్న ఓ వివాదాస్పద నిర్ణయం వల్లే మంగళంపల్లి వారికి NTR కు విభేదాలు వచ్చాయి. ఆ వివాదం గురించి తెలుసుకునే ముందు అసలు సంగీత, సాహిత్య, నాటక, లలిత కళా అకాడమీల ఏర్పాటు గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. భారత మొట్టమొదటి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ 1955లో సంగీత, సాహిత్య, నాటక కళా పరిషత్ అకాడమీలను ప్రారంభించారు. లలిత కళల్ని ప్రోత్సహించడానికి దేశవ్యాప్తంగా ప్రదర్శనలు, పోటీలు, సదస్సులు ఏర్పాటు చేసేవారు. వీటి వల్ల వివిధ సంస్కృతులు ఒకరివి మరొకరు తెలుసుకునే వీలు ఉండేది. కొత్త విషయాలు ఔత్సాహికులు తెలుసుకుని ప్రతిభకు మెరుగులు దిద్దుకునేవారు. అకాడమీకి అనుబంధంగా కొన్ని రాష్ట్రాలు ప్రాంతీయంగా అకాడమీలను ఏర్పాటు చేసి లలిత కళాకారుల్ని ప్రోత్సహించేవారు. ఉమ్మడి ఏపీలో కూడా చిత్ర, శిల్ప కళల్ని ప్రోత్సహించడానికి 1961లో రాష్ట్ర లలిత కళా అకాడమీని స్థాపించారు. 25 ఏళ్ల పాటు అకాడమీ రాజకీయాలకు అతీతంగా ప్రతిభావంతులైన వారికి అనేక విధాలుగా తోడ్పాటును అందించాయి. NTR టీడీపీని పెట్టి ముఖ్యమంత్రి అయిన కాలంలోనే అకాడమీ కార్యనిర్వాహక వర్గంలో ఆంతరంగిక గొడవలు రచ్చకెక్కాయి. అదే సమయంలో అకాడమీల ద్వారా కళల ఉద్ధరణ జరగపోగా వాటి నిధులు పక్కదారి పడుతున్నాయని, స్వలాభం కోసం పై స్థాయి అధికారులు వాటిని వాడుకుంటున్నారని NTR కు ఓ నివేదిక అందింది. అంతే, 1985లో నాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు అకాడమీలపై ఒక కమిటీ ఏర్పాటు చేసి వారిచ్చిన నివేదిక ప్రకారం వాటిని రద్దు చేశారు.
పదవుల కోసం కీచులాట, ఆధిపత్య పోరు, అవినీతి, బంధుప్రీతి, అసమర్థత వంటి కారణాల వల్ల అకాడమీల రద్దుకు ప్రధాన కారణంగా NTR ప్రభుత్వం నాడు ప్రకటించింది. పేరుకు 50 సంస్థల వరకు ఉన్న కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంస్థలు 10లోపే ఉన్నాయన్నది నాటి ప్రభుత్వ వాదన. వాటిని రద్దు చేసినా పెద్దగా నష్టం లేదన్నది కూడా NTR భావన. అదిగో NTR అప్పుడు అలా తీసుకున్న నిర్ణయమే మంగళంపల్లి Balamuralikrishna గారికి కోపం తెప్పించింది, ఆగ్రహం తెప్పించింది. వాస్తవానికి మంగళంపల్లి Balamuralikrishna గారు అప్పుడు సంగీత అకాడమీకి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. నాకు NTR గారు ఎప్పటి నుంచో తెలుసు, నేను ఆయనకు బాగా తెలుసు. సంగీత అకాడమీ చైర్మన్గా నేను ఉన్నానని, నా ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు కూడా జరిగాయని తెలుసు. అయినా కూడా నాకు ముందస్తు సమాచారం ఇవ్వకుండా, కనీసం మాట మాత్రమైనా చెప్పకుండా నేను చైర్మన్గా ఉన్న అకాడమీని NTR రద్దు చేశారు. సరే, అయినా నేను దానికి బాధపడలేదు. కానీ ఒక కళాకారుడు అయి ఉండి, కళాకారుడుగానే ఈ స్థాయికి వచ్చి ఉండి, కళలను పోషించి కళాకారులకు ప్రభుత్వంలో పెద్దపీట వేయాల్సిన వ్యక్తి, కళలను రాష్ట్రమంతటా ప్రోత్సహించాల్సిన వ్యక్తి ఇలా కళలకు సంబంధించిన అకాడమీలను రద్దు చేయటం ఏంటి? ఎక్కడో ఏదో తప్పు ఉంటే మొత్తం వ్యవస్థనే రద్దు చేస్తామా? కాలికి ఓ వెలుకి పుండి ఉంటే మొత్తం కాలినే నరికేసుకుంటామా? ఇదేం పద్ధతి? ఓ కళాకారుడిగా నాకు ఘోర అవమానం జరిగినట్టే భావిస్తున్నా. అందుకే NTR ముఖ్యమంత్రిగా ఉండగా అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కచేరీలే నిర్వహించను, తెలుగు గడ్డపై కచేరీ చేయను అంటూ Balamuralikrishna గారు ప్రతిజ్ఞ చేశారు. ఒక్క Balamuralikrishna గారే కాదు, NTR సమకాలికులు, సోదర సమానులు అయిన అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా NTR నిర్ణయాన్ని తప్పుపట్టారు. అకాడమీలను పునరుద్ధరించాలని ఓ ప్రకటన చేశారు. అయినా సరే ఏ కారణం వల్లనో ఏమో కానీ NTR మాత్రం తన వైఖరిని మార్చుకోలేదు, ఆ విషయాన్నే పట్టించుకోదలుచుకోలేదు. ఈ క్రమంలోనే కొన్నాళ్ల తర్వాత రైల్వే అధికారుల క్లబ్లో కచేరీ ఇవ్వాలని మంగళంపల్లి గారికి ఓ ఆహ్వానం వచ్చింది. NTR సీఎంగా ఉండగా నేను తెలుగు గడ్డపై పాడను, ఆ మాటకి నేను కట్టుబడి ఉన్నాను అంటూ మీ విన్నపాన్ని కాదన్నందుకు మన్నించండి అంటూ ఓ లేఖను రాసి తన మాటకే ఆయన కట్టుబడి ఉన్నారు. 1985 సంవత్సరం నుంచి 1989 సంవత్సరం వరకు NTR ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మంగళంపల్లి గారు అన్నట్టుగానే ఎక్కడా కూడా కచేరీ చేయలేదు, పాట పాడలేదు. ఇక ఆ క్రమంలోనే 1989 సంవత్సరంలో NTR ఓడిపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఆ అకాడమీలను పునరుద్ధరించలేదు. కాకపోతే నాటి సీఎం మర్రి చెన్నారెడ్డి పిలుపు మేరకు, ఆయన ఆహ్వానం మేరకు రవీంద్ర భారతి వేదికపై Balamuralikrishna తన గళం విప్పారు. ఆ రోజున చెన్నారెడ్డి గారు మంగళంపల్లి గారిని ఘనంగా సత్కరించారు, సన్మానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న కాలంలో మాత్రం అడపాదడపా కచేరీల్లో Balamuralikrishna గారు పాల్గొన్నారు. అయితే NTR మళ్ళీ 1994 సంవత్సరంలో ముఖ్యమంత్రి అయ్యారు. మళ్ళీ Balamuralikrishna గారు పంతానికి పోయారు. అదే మాటకు కట్టుబడి ఉన్నానంటూ కచేరీలకు ఫుల్ స్టాప్ పెట్టేశారు. బాలమురళి గారు ఇలా తన స్వరానికి తాళం వేయటం సాహిత్య కళా అభిమానులకు నచ్చలేదు. ఈ పరిణామాలను నాడు NTR ప్రభుత్వంలో ఓ ప్రధాన పదవిలో ఉన్న ఐఏఎస్ అధికారి డాక్టర్ కేవి రమణాచారి గారు గ్రహించారు. NTR కు చెడ్డ పేరు వస్తుందని వారి మధ్య నెలకొన్న అపోహలను తొలగించేందుకు ఆయన ప్రయత్నించారు. ఓ సందర్భంలో అటు NTR ఇటు మంగళంపల్లి గారు ఫోన్లో మాట్లాడుకునే అవకాశాన్ని క్రియేట్ చేశారు, మాట్లాడుకునేలా చేశారు. కొన్నాళ్ల తర్వాత Balamuralikrishna గారిని హైదరాబాద్కు రప్పించి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ప్రో ఛాన్సలర్ బాధ్యతలను అప్పగించారు. NTR ఇట్లోనే మంగళంపల్లి ఆ బాధ్యతలను స్వీకరించారు. పనిలో పనిగా మంగళంపల్లి గారి కినుకకు కారణమైన నిర్ణయంలో కొంత సవరణ చేశారు. అన్నిటినీ కాకుండా కొన్ని అకాడమీలను మాత్రం NTR పునరుద్ధరించారు. అలా NTR కు మంగళంపల్లి గారికి మధ్య విభేదాలు సమసిపోయాయి. అదన్నమాట సంగతి. ఇప్పుడు Chiranjeevi Garikapati గారి వివాదంలో గరికపాటిదే తప్పంటూ ఆయనే ముందు నోరు జారారంటూ ఓ వర్గం వాళ్ళు కామెంట్లు పెడుతున్నారు. కానీ అసలు వాస్తవం ఏంటంటే ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు, అంత మేధా సంపత్తిని కలిగిన వారు, కళలను అవపోసన పట్టిన వాళ్ళను, కళే జీవితంగా బతుకుతున్న వాళ్లకు కళే ముఖ్యం, కళే దైవం, కళలే ప్రాణం. ఆ కళకు అవమానం జరుగుతున్నట్టుగా భావిస్తే అవతల ఎవరు ఉన్నా ఎంత వారు ఉన్నా అస్సలు లెక్క చేయరు. తన ప్రసంగాన్ని ఆహుతులు వినకుండా పక్కచూపులు చూడడానికి ప్రధాన కారణం అక్కడ chiranjeevi గారి ఫోటో సెషన్ అన్నది Garikapati గారి అభిప్రాయం. అది నిజమే, కాదనటం లేదు కూడా. నిర్వాహకుల తప్పిదం వల్ల జరిగిన తప్పు అది. అవతల ఉన్నది chiranjeevi గారు కదా అని Garikapati గారు మాత్రం ఏమాత్రం లెక్క చేయలేదు. అక్కడ చిరంజీవియే కాదు, ఇతర ఏ హీరో ఉన్నా కూడా Garikapati గారు అలాగే స్పందించేవారు కూడా. వారి దృష్టిలో ప్రసంగం కంటే ఏది ముఖ్యం కాదు. ఇందాక చెప్పుకున్న Balamuralikrishna గారి విషయంలో కూడా అంతే. NTR గారు కళలను, కళాకారులను అవమానించారన్నది Balamuralikrishna గారి వాదన. అదే వాదనకు కట్టుబడి ఉన్నారు. దాదాపుగా 10 ఏళ్ల పాటు NTR తో మాట్లాడలేదు. చివరకు NTR నుంచి ముందస్తు రాయబారం నడవడంతో ఆ సంగీత అపరమేధావి మనసు కరిగింది. ఇద్దరి మధ్య మాట కలిసింది. అదనమాట రెండు ఘటనలలో జరిగిన విషయాలు, వాస్తవాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.